హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరితో నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలో ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను ఫస్టే అయితే నిమ్మకాయలు ఊరేసి పెట్టుకున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఊరేయడం రాకపోతే చెప్పండి, నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఏం లేదండి, చాలా సింపుల్. నిమ్మకాయలు కోసి ఉప్పు పసుపు మంచిగా వేసి ఒక 3 డేస్ 4 డేస్ అలా ఒక బాక్స్లో వేసి రోజు కలుపుతూ ఉండాలండి. అలా ఊరబెట్టుకుంటే అయిపోతుంది. నేను ఒకవేళ కావాలి అనుకుంటే మీకు వీడియో అయితే పెడతాను తర్వాత. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తానండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు మంచిగా వేపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి తగినంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడి కాగానే వేసుకోవాలి. బాగా కాగినాక వేసుకుంటే మాడిపోతుంది. ఇంకా చిన్న చిన్నగా వెల్లుల్లి కూడా కట్ చేసి వేసుకొని బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. పోపు బాగా చల్లారాలి. తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి నిమ్మపచ్చలు, తగినంత కారము, జీలకర్ర, మెంతులు వేసి పొడి చేసుకున్నాం కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలండి. నిమ్మ పచ్చళ్ళకు పట్టేటట్టు ఇలా కలుపుకొని పోపు పూర్తిగా చల్లారాక కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ, ఒకవేళ మీకు ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా మంచిగా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకొని సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఫస్టే నిమ్మకాయలల్లో వేసిన కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్, మీరైతే చూసి వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని ఇలా మంచిగా పట్టేటట్టు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలిపి ఒక నైట్ అలాగే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే చూస్తే ఇలా మనకి ఊరుతుందండి నిమ్మకాయ పచ్చడి. ఇంకా తర్వాత ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అస్సలు పాడవ్వదు. మీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోలో కలుద్దాం.